Ramoji Rao మృతి పట్ల తన సొంత ఊరైన పెదపారుపూడి నుంచి మాజీ సర్పంచ్ గారపాటి బాబురావు గారు ఉన్నారు, మనతో పాటు లైవ్లో ఉన్నారు. అలాగే వారి అనుభవాలను పంచుకోవటానికి. అలాగే చెప్పండి బాబురావు గారు.
నమస్తే అండి.
నమస్కారం అండి, చెప్పండి మీ అనుభవాలను పంచుకోండి.
నా పేరు గారపాటి వీరనాగబాబురావు, పెదపారుపూడి మాజీ సర్పంచ్ అండి.
ఓకేనండి.
రామోజీరావు గారు మా రాత్రి ఏబిఎన్లో వినటం, తర్వాత మీ బీఆర్కేలో వినటం తర్వాత ఇది చాలా బాధాకరమైన విషయం అండి. మా ఊరికి ప్రధానంగా మా ఊరికి చాలా లోటు అండి. 2015లో రామోజీ ఫౌండేషన్ అనే సిఎస్ఆర్ కింద తీసుకుని మా ఊరికి 15 కోట్లు ఖర్చు పెట్టాడండి. మా గ్రామస్తులందరం 2 బస్సులు వేసుకుని వెళ్తే ఆయన చూసి ఒక రోజల్లా మాతో గడిపారండి మా గ్రామస్తులతో. చాలా తీరం.
అలాగే చెప్పండి, సొంత గ్రామం నుంచి మీరు మాట్లాడుతున్నారు, సొంత గ్రామానికి ఆయన చివరిసారిగా ఎప్పుడు వచ్చారు, మీరు ఆయన్ని ఎప్పుడు కలిశారు, ఆయనతో ఉన్న అనుభవాలను, సన్నిహితం అన్నీ చెప్పండి.
2017లో వెళ్ళామండి రామోజీ ఫిలిం సిటీకి. మా మిస్సెస్ గారపాటి శ్రీలక్ష్మి గారు కూడా ఎక్స్ సర్పంచేనండి. ఆ టైంలో ఈ ఫౌండేషన్ వచ్చి అందరం కలిసి వెళ్ళి చాలా బాగా రామ్మోహన్ రావు గారు అని ఆయన ఎండి గారు, ఆయన కూడా పర్యవేక్షణలో బాగా చేశారండి. ఆయన కూడా ఈ మధ్యనే కాలం చేశారు. మా ఊరికి మాత్రం తీరని లోటు అండి. మొత్తం గర్వించదగ్గ విలేజ్ అండి. మేము గ్రామ ప్రజలుగా అక్కడ పుట్టినందుకు అటువంటి వ్యక్తి ఇదేనండి. చాలా బాధాకరమైన విషయం అండి.
మీరు వారిని కలిసినప్పుడు ఎటువంటి సంభాషణ జరిగేదండి బాబురావు గారు?
మొత్తం గ్రామం గురించి అట్లా ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, మీరు నాకు పంపించమని ఆయనది ఇది ఆర్గానిక్ వ్యవసాయం, మంచి డ్రైనేజ్ వ్యవస్థ, ఆర్గానిక్ ఉత్పత్తులనే తినాలి. చాలా ఆయన ఇదైతే మన అందమండి. ఆయన మేధస్సు ఫిలిం సిటీనే నిర్మించాడు కదా, ఆయన మేధస్సు మనం ఎవరికి అందదండి. అటువంటి వ్యక్తి లేకపోతే బాధాకరమైన విషయం. చాలా ఒక రోజుల్లో షేర్ చేసుకున్నారండి. ఉదయం 10ంటికి వెళ్ళామండి. 10ంటి కాడి నుంచి సాయంత్రం 7 వరకు మా గ్రామస్తులతో ఆయన ఇక వేరే ఏం పని అపాయింట్మెంట్ ఇచ్చారు, బాగా చేశారండి.
మేడం గారు.
అలాగేనండి, మనం చూస్తూ ఉన్నాం చాలామంది ఉదయం నుంచి మన కాలర్స్లో వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఉద్యోగస్తులు కూడా, తోటి ఉద్యోగస్తులు కూడా రామోజీరావు గారు చాలా సన్నిహితంగా మెలిగేవారని, వారిని ఇంటి వరకు కార్లు డ్రాప్ చేసేవారని, ఇటువంటి విషయాలన్నీ వారి గొప్పతనం గురించి వింటూ ఉన్నాం. అటువంటి సంభాషణలో, అటువంటి సన్నిహితంలో మీకు ఎదురైన ఏదైనా ఒక అనుభవం చెప్తారా?
మాకు అసలు అట్లాంటి ఇది కాదండి. ఆయన అందరినీ కారు వరకు దించి వెళ్తారండి, మర్యాద అది ఓకేనండి. ఇక్కడ సామాన్య కుటుంబంలో మా ఇంటి పక్క విలేజ్ అని, పక్కన ఇల్లేనండి, మా ఇంటి పక్కమ్మటే. అక్కడి నుంచి ఆయన కమ్యూనిస్ట్ లీడర్గా ఇది ఇది ఉండి ఆయన అతి శక్తివంతుడు అయ్యాడండి. ఆయన మర్యాద ఎవరికి రాదండి, ఆయన వ్యక్తిత్వం.
అవునండి, సొంత ఊరికి ఎంత చేయాలో అంత చేశారు. ఇప్పటి వరకు ఏమేం చేశారండి చెప్పండి.
సొంత ఊరికి ఫస్ట్ హై స్కూలు బిల్డింగ్ అండి, వాటర్ 700 హౌస్ హోల్డ్స్కి వాటర్ ట్యాంక్ నిర్మించి ఇంటింటికి ఫ్రీగానే ట్యాప్ ఇచ్చారమ్మా. అట్లాగే చెరువు చుట్టూ ఫెన్సింగ్, ఇది పిఎస్సిఎస్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బిల్డింగ్ సొంత నిధులేనండి, సిఎస్ఆర్ ఫండ్స్ కింద సొంత నిధులతో గ్రామస్తులది ఏం భాగస్వామ్యం లేకుండా పిఎస్ఎస్ బిల్డింగు, పశువుల హాస్పిటల్, ఎంపీయూపీ స్కూలు, మరి సిమెంట్ రోడ్లు, మిగతా మిగిలిన ఉన్న రోడ్లు చంద్రబాబు గారి తర్వాత మిగిలి ఉన్న రోడ్లు అవి అన్నీ మొత్తం సమస్తం చేశారండి. ఒక్క డ్రైనేజ్ ఉందా, డ్రైనేజ్ కూడా ఇప్పుడు చేస్తారనుకున్నామండి, చేస్తామన్నారండి. మళ్ళీ ఒక కమ్యూనిటీ బేస్డ్గా ఒక ఎకరం 57 సెంటు కొన్నారండి. దాంట్లో గ్రామానికి పనికొస్తానికి ఏది అవసరమో అది గ్రామం నడిబొడ్డులో కొన్నారండి. అట్లా అసలు ఇది అది అని కాదు మేడం, అన్నీ నెంబర్ 1గా మా ఊరికి అన్నీ చేశారు. ఒక డ్రైనేజీ కూడా అయిపోతుంది అంటున్నాం. ఇప్పుడు దేవుడి దేవుని చంద్రబాబు గారు కూడా వచ్చాడు, అయిపోతుంది అనుకుంటున్నాం. ఇది ఈ వార్త చాలా దురదృష్టం.
అవునండి బాబురావు గారు, thank you అండి, thank you so much మీ అనుభవాలను పంచుకున్నందుకు.